వారికి ఉపాధి ఏ విధంగా కలిగియాలి, అసలు పరిశ్రమలకు సంబంధించి వారి నైపుణ్యాలు అనుసంధానం చేయాలి. మన విద్యా శాఖకు సంబంధించి ఈరోజు రాబోయే కాలంలో ఏ విధంగా మార్పులు తీసుకురావాలనే ఆలోచన దృక్పథంతో వారి ఆలోచన మేరకు ఈరోజు మేమందరం కూడా చాలా నెలల నుంచి కూడా దీని గురించి ఆలోచన చేసి ఈరోజు ఒక పక్కన banking, financial services, insurance sector సంబంధించిన వారు లీడర్లు ఉన్నారు వేదిక పైన, ఇటువైపు వేదిక కింద అటువైపు. మాకు మాకు సంబంధించిన అంశాల్లో మాకు సరి అయిన నైపుణ్యం గల విద్యార్థిని విద్యార్థులు దొరకటం లేదు. ఐదు లక్షల మేరకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి రాబోయే కాలంలో అని మాకు చెప్పినప్పుడు వారితోని సంప్రదింపులు జరిపి విద్యాశాఖకు సంబంధించిన అధికారులు వారందరూ కూడా సంప్రదింపులు జరిపి ఏం చేస్తే బాగుంటుంది, లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులు ప్రతి సంవత్సరం డిగ్రీ కళాశాలలో ఉత్తీర్ణులై బయటికి వస్తా ఉన్న తరుణంలో వారికి నైపుణ్యం పెంచే అవకాశం ఏముంటుందని వారితోని సంప్రదింపులు చేయటం జరిగింది.